So white sarees with shibori printed. So చాలామంది వైట్ బేసిక్ శారీస్ అడుగుతున్నారు. అండ్ ఈ శారీ మీకు కలర్ఫుల్గా ఉంటుంది, విత్ వైట్ వైట్ కాంబినేషన్ వస్తుంది, విత్ బార్డర్స్. శారీలో two borders, pink colour borders. ఈ శారీస్ మీకు shibori printed designs with borders మాత్రం మీకు ప్యారెట్ డిజైన్లో, అంటే మీకు ప్రతిసారి light biscuit colour combination border ఉంటుంది, బట్ ప్యారెట్ డిజైన్ వస్తుంది. సో ఇవి కూడా చాలా మంచి డిజైన్స్. మీరు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ అడుగు అడుగుతున్నారండి. షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటాం, అడ్రస్ చెప్పమంటున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా, అంటే పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by locations మీకు. సో సుగాలి కాలనీ, పండ్రేపురం అండి. మీకు Google Maps Link కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మీరు మరిన్ని కలెక్షన్స్ కావాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది W W dot Bhavana handlooms dot in. So మీరు వెబ్సైట్కి వెళ్ళి పర్చేస్ చేస్తే సో అక్కడ మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి ఈ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first design printed cotton sarees. And ఈ శారీస్ అన్నీ కూడా మీకు మొత్తం ప్రింటెడ్ డిజైన్స్ వస్తుంది. కలర్స్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ వీటిలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఈ శారీస్ మీకు డబుల్ కలర్ బార్డర్ వస్తుంది. అంటే యాక్చువల్గా మీరు యూజ్ చేస్తున్న శారీస్ అన్నిటికీ సింగిల్ కలర్ బార్డర్ వస్తుంది, బట్ ఈ శారీస్లో మాత్రం డబుల్ కలర్ బార్డర్ వస్తుంది. Brown shade and half white shade, two షేడ్స్లో మీకు మొత్తం ప్రింటెడ్ డిజైన్స్, టూ ప్రింట్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది. బార్డర్ కలర్సే కాదు, ప్రింట్ కూడా మీకు డిఫరెంట్. సేమ్ యాజ్ it ఈస్గా మీకు పైన బార్డర్ కూడా ఉంటుంది. Middle part of the saree అంతా కూడా కొంచెం డార్క్ బ్లూ షేడ్లో ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. చాలా మంచి డిజైన్. ఇవన్నీ కూడా మీకు pure cotton with light weight, five point five zero meter saree length. And మీకు బ్లౌజ్ కాంబినేషన్ హ్యాండ్స్కి డిజైన్ ఇస్తూ బ్రౌన్ షేడ్లో eighty centimetres blouse. And పై చెంగు మీకు వన్ మీటర్ వరకు డిజైన్ వస్తుంది. ఈ saree price six double nine free shipping. And ఇందులో కలర్స్ చూడండి. సో ఈ శారీస్ అన్నీ మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. ఈ శారీ మీకు brown shade with double colour, grey and half white combination ప్రతి శారీకి. సో ఇలాగ హాఫ్ వైట్ బార్డర్ కన్ఫామ్, ఇంకొక కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఈ శారీస్లో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా ఉంటుందండి. అండ్ ఈ శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్ చెక్ చేయాలన్నా మేము కలెక్షన్ ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ప్రతిసారి మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, పైచింగ్లా వస్తుంది. అండ్ మీకు ప్రజెంట్ చూపిస్తున్న కలెక్షన్ వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఒకవేళ వాట్సాప్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు, లేదు మీరు వెబ్సైట్ నుంచి, అంటే వెబ్సైట్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేయడం వల్ల మీకు క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ ఉంటుంది, క్రెడిట్ కార్డ్ నుంచి కూడా పేమెంట్ చేయొచ్చు. సో వెబ్సైట్ నుంచి కూడా ఈ కలెక్షన్స్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
ఒకసారి వెబ్సైట్ కలెక్షన్ చెక్ చేయండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్ కూడా. సో అందులో నుంచి మీకు నచ్చినవి మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ కాంబినేషన్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఇవన్నీ కూడా printed cotton sarees with double borders. And ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే ఈ శారీకి ఇలా వచ్చింది ఎయిటీ సెంటీమీటర్స్లో. అండ్ పైట్ చెంగు చూడండి, వీటి ప్రైజెస్ కూడా six double nine rupees free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. So white sarees with shibori printed. So చాలామంది వైట్ బేసిక్ శారీస్ అడుగుతున్నారు. అండ్ ఈ శారీ మీకు కలర్ఫుల్గా ఉంటుంది విత్ వైట్ వైట్ కాంబినేషన్ వస్తుంది విత్ బార్డర్స్. శారీలో two borders, pink colour borders. మీకు షిబోరి ప్రింట్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కాంబినేషన్ మీకు బార్డర్స్ వస్తుంది విత్ వైట్ కలర్. ఇది కూడా five point five zero meters మీకు sari length. Blouse all over అండి, all over printed blouse with మీకు సేమ్ యాజ్ టీజ్గా పింక్ పింక్ కాంబినేషన్లో. ఫైర్ చెంగ్ చూస్తే ఈ శారీకి వన్ మీటర్ వరకు డిజైన్ వస్తుంది. వీటి price six forty free shipping all over India. And ఈ శారీలో మీకు గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రతి మోడల్లో మీకు ఫైవ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ గ్రే కలర్ మీకు బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు షిప్పింగ్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ ఈ షిబోరి ప్రింటెడ్ వైట్ శారీస్లో last colour with sky blue colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో బ్లౌజ్ ఇలాగా, so eighty centimetres combination. పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. వీటి price six forty free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ శారీస్ మీకు shibori printed designs with borders మాత్రం మీకు ప్యారెట్ డిజైన్లో, అంటే మీకు ప్రతిసారి light biscuit colour combination border ఉంటుంది, బట్ ప్యారెట్ డిజైన్ వస్తుంది. సో ఇవి కూడా చాలా మంచి డిజైన్స్. మీరు రెగ్యులర్ యూజ్కైనా ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. డిజైన్ బాగుంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ మీకు ఏదైతే బోర్డర్లో వచ్చిందో అదే కాంబినేషన్ ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు సో వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి price six double nine free shipping. And ఈ శారీస్ అన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ చెక్ చేసి తీసుకోవచ్చండి. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. షాప్లో మీకు ఏ శారీస్ నచ్చినా కానీ మీరు వెంటనే తీసుకోవచ్చు. అండ్ కావాలంటే మా వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో నుంచి కలెక్షన్ కూడా మీరు డైలీ చెక్ చేస్తూ ఆ కలెక్షన్ కూడా వెబ్సైట్లో ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
పైచింగ్ చూసి ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఈ కలెక్షన్ అంతా కూడా మా దగ్గర ఎప్పుడూ కూడా printed cotton sarees, Kanchi cottons, కాటన్లో all types of varieties, Meena cottons కానీ ఇలాగా ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఎప్పుడు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మా దగ్గర ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఎల్లో షేడ్ అండి. ఎల్లో షేడ్ కూడా చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. Yellow with maroon colour shade వచ్చింది విత్ ప్యారెట్ బార్డర్ డిజైన్స్లో. అండ్ ఈ శారీకి మీకు blouse eighty centimetres combination. And పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so emerald green with italic blue colour మీకు మొత్తం షిబరి ప్రింట్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఈ వీడియోలో చూపించిన శారీస్ అన్నీ మ్యాక్సిమం చాలా మంచి డిజైన్సే ఉన్నాయి. అండ్ పైట్ చెంగిలాగా వీటి ప్రైజెస్ మెయిన్గా మీకు చాలా reasonable prices, six double nine free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.